కాకినాడ జిల్లా తుని మండలం రాజుల కొత్తూరు సమీపంలో లభించిన మహిళ హత్య కేసును తుని రూరల్ పోలీసులు చాకచక్యంగా ఛేదించారు. అనుమానాస్పద హత్యగా కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. హంతకుడిని కనిపెట్టి మీడియాకు సమాచారం అందించారు. సంఘటన వివరాల ప్రకారం ఈ నెల 19వ తేదీన రాజుల కొత్తూరు సమీపంలో మహిళా మృతదేహం లభించింది. దీనిపై తుని రూరల్ పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. అతి తక్కువ సమయంలోనే హంతకుడిని కనిపెట్టి మీడియాకు సమాచారం అందించారు. బుధవారం Tuni rural circle inspector SVV Murthy media సమావేశం ఏర్పాటు చేసి హంతకుడి వివరాలు తెలియజేశారు. తెలంగాణ ప్రాంతానికి చెందిన నందిగామ ప్రవీణ్ అనే వ్యక్తి ఈ హత్యకు పాల్పడినట్లు తెలిపారు. నిందితుడు కేశవరం డెక్కన్ కెమికల్స్ లో ప్రొడక్షన్ మేనేజర్గా పనిచేస్తున్నాడని, శారీరక సుఖం కోసం సహకరించకపోవడంతో మహిళను హత్య చేసినట్లుగా పోలీసుల విచారణలో తేలినట్లు వివరించారు.
అక్కడ నుంచి హైవే నుండి సి వెంకటాపురం వెళ్ళే గ్రావెల్ రోడ్లో సుమారు 30-35 సంవత్సరాల మహిళ మృతదేహం సెమీ నేకెడ్గా ఉందనేటువంటి ఇన్ఫర్మేషన్ మీద అది మన ప్రెస్ సోదరులే ముందు గుర్తించి తెలియజేశారు. ఎస్ఐ గారు ఇమీడియట్గా రెస్ అయ్యారు. తర్వాత నాకు ఇన్ఫార్మ్ చేస్తే మేము మా సిబ్బందితో వెళ్ళి ఆ మృతదేహాన్ని పరిశీలించిన తర్వాత తేటగుంట విఆర్ఓ గారు ఇచ్చినటువంటి ఫిర్యాదు మీద హత్య కేసుగా నమోదు చేసి దర్యాప్తు చేశాం. దర్యాప్తులో భాగంగా ఈ కేసుకున్నటువంటి సెన్సేషన్ దృష్ట్యా మహిళ ఎవరో గుర్తు చేయలేకపోవటం, అదేవిధంగా ఆ మహిళని కొంతవరకు వివస్త్రం చేసి అక్కడ హత్య చేసి పాడేయటం తదితర విషయాలంతా ఉండేటువంటి ఇంపార్టెన్స్ని బట్టి జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ గారు Shri S Satish Kumar IPS sir, అదేవిధంగా పెద్దాపురం డిఎస్పీ గారి ఆధ్వర్యంలో తుని రూరల్ సిఐ అయినటువంటి నేను మరియు మా సర్కిల్ ఎస్ఐస్ నలుగురు, తుని రూరల్, కోటనందూరు, తొండంగి, అదేవిధంగా Tuni town SI Vijayababu, Korangi SI Ravikumar వాళ్ళ ఆధ్వర్యంలో 4-5 టీంల కింద ఫామ్ చేసి ముందుగా ఆ మహిళని గుర్తించడం జరిగింది. ఆమె సీలేరు దగ్గర జీకే వీధి అని చెప్పి తెలియటం జరిగింది. తర్వాత ఆమె గత సుమారు ఒక 10 నెలల నుండి తుని బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో కొద్దిగా పడుపు వృత్తి చేసుకుంటూ జీవనం కొనసాగిస్తుంది. ఆ క్రమంలో పరిచయమైనటువంటి ఈ ముద్దాయి ఎవరైతే ఉన్నారో అతను గతంలో ఈ అమ్మాయితోటి 4-5 సార్లు పరిచయం ఉంది. ఆ పరిచయం మీద 18వ తారీఖు నైటు ఆ అమ్మాయిని తన ఇంటికి తీసుకెళ్ళటం, పాయకరావుపేటలో తన సెక్స్ కోరిక తీర్చుకునే క్రమంలో ఆమె తను అనుకున్నట్లుగా సహకరించలేదని చెప్పి, కొద్దిగా అన్నాచురల్ సెక్స్ ఏదో చేయకపోతే సహకరించలేదని చెప్పి ఆమె తిరగబడి కేకలే వేస్తుందని చెప్పి కొట్టి తర్వాత రెండు చేతులతోటి గొంతు నిలిమి చంపడం జరిగింది. ఇది ఒక బ్రూటల్ మర్డర్ అయి ఉంది. అతను కూడా ఒక విద్యావంతుడే, బీఎస్సీ కెమిస్ట్రీ చేసి ఒక కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తున్నారు. మాకు ఉన్నటువంటి సమాచారం మేరకు మా టీమ్స్ పనిచేసినట్టు వర్కౌట్ చేసినటువంటి విషయం మీద, అదేవిధంగా ఆద్యంతం సీసీ కెమెరాస్ ఇంకా కొంత టెక్నాలజీ అది కూడా ఉపయోగించి ముద్దాయిని ట్రేస్ చేసి నిన్న మధ్యాహ్నం 2 గంటలకి అరెస్ట్ చేసి హత్య చేసిన తర్వాత అతను ఆ మృతదేహాన్ని ఒక టేప్తో, ప్లాస్టిక్ టేప్తో చుట్టి ఒక ట్రావెల్స్ బ్యాగ్, ఒక బ్లాక్ కలర్ ట్రావెల్స్ బ్యాగ్లో పెట్టుకుని తన స్నేహితుడు స్కూటీ మీద తీసుకెళ్ళి అక్కడ పాడేయటం జరిగింది.